ఇదండి స్పిన్ని త్రీడి. సో రైతు ఎంత హ్యాపీగా చెప్తున్నారు, మీరు కూడా వింటున్నారు. సో అంత బాగా పనిచేసింది. ఇంతకుముందు చాలా రకాల మందులు కొట్టాను కానీ ఇంత నీట్ ఇంత నీ ఇంత నీట్గా రాలేదు.
ఒకసారి వాడి చూస్తే అర్థమైంది వాళ్ళకి.
ఇంత క్రాప్ సెట్టింగ్ ఒక్క మందుతోటి ఏ మందు కొట్టినా రాలేదు. కానీ స్పిన్ని త్రీడి కొడితే క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. పది రోజుల వరకు తోట ఇంత నీట్గా వచ్చింది. చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. ఇలాంటి మందులు కావాలి రైతులకని రైతు మాటలు మనం హ్యాపీగా ఎలా విధంగా చెప్తున్నారు మనం విన్నాము.
మరి మళ్ళీ అడగాలి వాళ్ళు, ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ అదే మందు కావాలని అడుగుతారు చూడు.
అవును, అంతేనా?
కొట్టిన తర్వాత అన్ని మందులు ఒక్కసారి వాడి చూస్తే తెలిసింది దాని రకం ఏందో.
మీరు కూడా ఇప్పుడు దీనికంటే ముందు చాలా రకాలు కొట్టారు కదా.
కొట్టినా కానీ ఇది వాడిన తర్వాత నా కాప్ సెట్టింగ్ అయింది, కాప్ మంచిగా వచ్చింది. మన
Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ రోజు వచ్చేసి ఫీల్డ్లో భాగంగా మనము రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో ఉన్నాము. సో ప్రజెంట్ వచ్చేసి మిరప తోట వచ్చేసి చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ గ్రోతింగ్, క్రాప్ సెట్టింగ్ అయితే బాగా అయిందండి. సో క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి, తోట ఇంత నీట్గా రావడానికి మందులు ఎటువంటి మందులు స్ప్రే చేశారు రైతు మాటల్లో ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే శంకర్, ఇది బర్లగూడెం, కాంపెల్లి మండలం, ఖమ్మం జిల్లా.
శంకర్ గారు. ఏ ఊరు ఇది? ఖమ్మం జిల్లానా? ఓకే. ఈ తోట ఇంత నీట్గా రావడానికి, ఈ క్రాప్ సెట్టింగ్ ఇంత బాగా రావడానికి మీరు ఎటువంటి మందులు కొట్టారు?
పోయినసారి మొత్తం అన్ని అన్ని మందులు కొట్టినా. నేను యూట్యూబ్లో చూసి, అన్న పేరు ఏందో కానీ తెలియదు, బాబురావుది యూట్యూబ్లో చూసిన.
నా పేరు బాబురావు.
చూసిన తర్వాత పిన్ని తడి అని చూసిన. చూసిన తర్వాత పిన్ని తడి దెబ్బ ఉంది, ఇగోది ఇక్కడ ఉంది నా దగ్గర పిన్ని తడి.
స్పిన్ని తేడి ఏది డబ్బా ఉందా? అది ఏది? ఇదేనా?
అయితే నేను చూసిన యూట్యూబ్లో చూసి ఇవాళ పది రోజులు అయింది కొట్టి. పది రోజుల తర్వాత కొడితే సన్న ఇగురు, చిక్కుడు ఆకులు ఇగురు సన్నగా వచ్చినాయి, పెద్దగా రాలే. మళ్ళీ చిటాకులు మంచి గనుపు వచ్చి కాపు సెట్టింగ్ మాత్రం బాగా అయింది.
చిట్టాకి గనుపులు మంచిగా వచ్చిందా?
ఇప్పుడు బాగా అయింది, నీట్గా ఉంది.
క్రాప్ సెట్టింగ్ బాగా అయింది.
ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది.
పూత కథ బాగా వచ్చింది.
పూత కాత బాగా వచ్చింది, పండాకులు కూడా పోయింది, కొద్ది కొమ్మ కుళ్ళు కూడా వచ్చింది. కొమ్మ కుళ్ళు కూడా కొద్ది కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
పురుగు మాత్రం ఒక్కటి కూడా మిగలే. కానీ పురుగు మొత్తం క్లియర్ అయింది, సెట్టింగ్ మాత్రం బాగా అయింది, సన్న ఇగురు బాగా అయింది.
పురుగు మొత్తం క్లియర్ అయింది. క్రాప్ సెట్టింగ్ బాగా అయింది.
పూత కాత మంచి నీట్గా పడ్డది. ఈ మందు ప్రతి రైతు అయితే కొట్టుకోవచ్చు.
ఎక్కడ తీసుకున్నారు ఇది మీరు?
ఇది దోర్నాకల్లా అక్కడ బ్యాంక్ దగ్గర ఉంది ఒక షాప్, ఆయన పేరు ఏందో తెలియదు నాకైతే, కానీ అక్కడైతే తీసుకున్నా తీసుకున్నా.
డొన్నకల్లో తీసుకున్నారు, బ్యాంకు దగ్గర షాప్.
కానీ నేనైతే రైతునే, మీకు మోసం చేయటానికి అయితే నేను చెప్పట్లే. మీ ఇష్టం ఉంటే కొట్టుకోండి, లేకుంటే కొట్టుకోకాకండి, మీకు నచ్చితే.
నేను చెప్ప నేను చెప్పడం కాదు, ఇక్కడ ఫార్మర్ ఆల్రెడీ కొట్టారు. ఫార్మర్ మాటల్లో మనం వింటున్నాము. సో ఇది కొట్టి ఇప్పుడు చెట్టు మీద ఉన్న కాయలు మొత్తం దీంతోనే సెట్టింగ్ అయిందా?
దీంతో అయింది, ముందేం లేదు. ఇప్పుడు మన ఇప్పుడు పది రోజులు అవుతుంది, వారం పది రోజులు. దాని తర్వాతే కాబట్టి తర్వాత అప్పుడు ఖాళీగా ఉంది తోట,
క్రాప్ సెట్టింగ్ అయింది, ఖాళీగా ఉంది. గ్రోతింగ్ అంత ఉందా ఇంతకుముందు?
అంత లేదు. దీంతో వచ్చింది గోతింగ్ ఆగింది.
సో ఇది ఇది కొట్టడం ద్వారా గ్రోతింగ్ మంచిగా వచ్చింది, గనుపులు మంచిగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ మంచిగా అయింది.
మంచి మంచి కాప్ సెట్టింగ్ అయింది. మళ్ళీ నెక్స్ట్ మాత్రం మళ్ళీ ఇదే కొడదామని ఆలోచిస్తున్నా.
మళ్ళీ ఇదే కొడతారా?
ఇదే కొడతా మళ్ళీ నెక్స్ట్.
ఈ పండాకులకి అది కొమ్మకుళ్ళు కూడా పనిచేసిందా?
కొద్ది కొద్ది కొమ్మ కుళ్ళు పండాకు కూడా వచ్చింది. అక్కడ నుంచి ఆగి నల్లగా వచ్చి చిన్న ఇగురు సన్నగా వచ్చింది ఇగురు.
మరి పెద్దగా రాలే, నల్లగా వచ్చింది, నీట్గా ఉంది.
ఓకే, చాలా నీట్గా ఉంది.
ఇప్పుడైనా మల్చింగే, మల్చింగే.
ఇది మల్చింగ్ పేపర్ కదా వేసుకున్నది? ఎన్ని ఎకరాలు మొత్తం సాగు చేసేది?
నేను ఐదు ఎకరాలు ఉంది, అది కూడా అట్నే ఉంది, కొద్ది కూడి వేయడం చేయి అంతే.
ఐదు ఎకరాలు చేస్తున్నారా? అది ఇంకో ఇది మొత్తం ఎంత బిట్టు? ఇది ఇది ఎకరం బిట్టు.
ఎకరం
మిగతాది ఏడ ఉంది?
మిగతా అక్కడ ఉంది, చాలా ఒక కిలోమీటర్ దూరం ఉంది.
ఓకే, సో ఇది కొట్టారు మీరు స్పిన్ని తడి.
పిన్ని తడి మళ్ళీ తేవాలి.
ఇదండి స్పిన్ని తడి. రైతు వచ్చేసి పది రోజుల కింద కొట్టారు. సో ఇది కొట్టడం ద్వారా క్రాప్ సెట్టింగ్ బాగా అయింది, చెట్టు ఎదుగుదల మంచిగా వచ్చింది, గ్రోతింగ్ గనుపులు బాగా వచ్చిందా?
గాన్పులు సన్న గనుపులు దగ్గర మళ్ళీ భయ కొట్టినట్టు రాలే, ఇది సన్నగా వచ్చింది.
సన్న
కానీ ప్రతి రైతు మాత్రం కొట్టుకోవచ్చు దీన్ని, ప్రాబ్లం ఏం లేదు.
కొట్టుకోవచ్చు. బాగుందా?
మళ్ళీ నెక్స్ట్ ఇదే కొట్టాలి నేను. బా బాగుంది అసలు, మందు అంటే మందే కదా, బాగుంది,
ఇదే కొట్టాలి. క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. ఓకే, మంచి బాగా పనిచేసింది.
బాగా చేసింది.
సో టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని త్రీడి అండి. ఇందులో మనకు ఎన్ని బుడ్లు వచ్చినాయి మనకు?
ఒకటేం పొడి వచ్చింది నల్లగా, రెండేం బుడ్లు వచ్చింది.
బుడ్లు వచ్చింది.
దేనికి దానికి కలుపుకోవాలి, ఒక్కడ మూడు కలుపుకోవాలి దేనికి దానికి.
మూడు మూడు బకెట్లు కలిపారు. సో ఆ విధంగా కలిపి కొట్టారు. సో ఇది కొట్టడం ద్వారా మనకు క్రాప్ సెట్టింగ్ అయితే బీభత్సంగా అయింది. సో మనం చూస్తున్నాం ఆల్రెడీ. ఇది కొట్టడం ద్వారానే మనకు ఈ చెట్టు మీద ఉన్న కాయలు అనేది దీన్ని కొట్టడం ద్వారానే రావ.
ఇంకా మూడు దీని తర్వాత తర్వాత కొట్టలే, ఇంకా మొన్ననే కొట్టిన, దాన్ని కొట్టిన తర్వాత మొన్న కొట్టిన ఏరే మందు.
ఓకే, ఎక్కువ రోజులు పనిచేసిందా ఇది?
పది రోజుల దాకా ఏ మందు ముట్టుకున్నా ఏం కాదు, ఏ మందు కొట్టినా అవసరం లేదు.
పది రోజుల వరకు ఏ మందు కొట్టాల్సిన అవసరం లేదు.
పది రోజులు కానీ వారంలో కొడతారు, ఓపి ఆగలేక.
అప్పటిదాకా వారంలో కొడతారు.
కానీ మీరు పది రోజుల దాకా పది రోజుల దాకా మందే.
పది రోజుల దాకా ఉన్నారు.
పది రోజులు ఉంచిన నేనైతే కాప్ సెట్టింగ్ నీట్గా ఉంది, సన్న ఇగురు మాత్రం వచ్చింది, దగ్గర దగ్గర కనుపులు.
నీట్గా ఉంది అప్పటిదాకా ఇక దగ్గర దగ్గర కనుపులు.
పూత కాత మంచిగా నీట్గా పడ్డది కొట్టిన తర్వాత, బాగుంది.
బాగుందంటారా?
ప్రతి రైతు కొట్టుకోవాలి, వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నేను చెప్పేది అయితే చెప్పిన.
మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు ఇది?
ఐదు ఎకరాలు,
ఐదు ఎకరాలు కొట్టారు. మొత్తం ఐదు ఎకరాలు సాగు చేస్తున్నారా?
ఐదు మల్చి వ్యాపారం మొత్తం టీల్ పంపు కదా, ఇరవై పడుతుంది నాకు.
మొత్తం మల్చింగ్ పేపరేనా? ఓకే ఓకే అండి, thank you. మంచి సమాచారం ఇచ్చారు. ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది స్పిన్ని తడి. ప్రతి ఒక్క రైతు తోటలో ఈ ఈ డబ్బా అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంత బాగా పని.
ఒకసారి ఇప్పుడు ఏ మందు కొట్టైనా రెండు వేలు కన్నా వెయ్యి రూపాయల కన్నా తక్కువ కావట్లే. ఇరవై ఐదు వందలు ఐదు ఇరవై టాకుల డోసు, పన్నెండు వందలు పదమూడు వందలు ఐదు.
ఓకే,
ఒకసారి వాడి చూడండి, అన్ని మందులు వాడతారు కదా. దీన్ని నేను చెప్పిన దాన్ని బట్టి, నేను రైతే కాబట్టి చెప్తున్నా, నేను అబద్ధం అయితే ఆడట్లే.
ఇప్పుడు మీరు
ఒకసారి వాడి చూడండి, అన్ని మందులు వాడతారుగా. ఈ ఒక్కసారి వాడిన తర్వాత ఆ రిజల్ట్ ఏందో మీకే తెలిసిపోయింది.
అవునవును. ఓకే, సాటి రైతు సాటి రైతుగా మీరు ఇంతకంటే ఎక్కువ ఎవరు చెప్పరు.
ఒక్కసారి వాడండి, ఎక్కువ వద్దు.
సో అంత బాగా పనిచేసి.
ఒక్కసారి అయితే వాడి చూడండి, ఎన్ని మందులు కొడతారు, ఏ రెండు వేలు కన్నా తక్కువ కావట్లే. ఇదంతా పది టాంకిల డోసు పదమూడు వందలు పన్నెండు వందల యాభై అంతే అవుతుంది. ఒకసారి వాడితే తెలిసిపోయింది జనానికి.
ఓకే, మంచి సమాచారం ఇచ్చారు. సాటి రైతుగా మీరు చెప్పాల్సిందైతే.
ప్రతి ఒక్క రైతు ఒక్కసారి వాడి చూడండి సార్ మీరు. నేనైతే అబ్బాయి ఆడలో చూసి చూసుకోండి, ఒకసారి వాడిన తర్వాత మీరే చెప్తారు ఏదో దాని గురించి.
ఓకే, Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు. ఇదండి స్పిన్ని త్రీడి. సో రైతు ఎంత హ్యాపీగా చెప్తున్నారు, మీరు కూడా వింటున్నారు. సో అంత బాగా పనిచేసింది. ఇంతకుముందు చాలా రకాల మందులు కొట్టాను కానీ ఇంత నీట్ ఇంత నీ ఆ, ఇంత నీట్గా ఆ, రాలేదు, ఇంత క్రాప్ సెట్టింగ్ ఒక్క మందు తోటి ఏ మందు కొట్టినా రాలేదు.
ఒకసారి వాడి చూస్తే అర్థమైంది వాళ్ళకి. ఆ.
కానీ spinny3d కొడితే క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. పది రోజుల వరకు తోట ఇంత నీట్గా వచ్చింది, చాలా బ్రహ్మాండంగా పనిచేసింది.
ఆ.
ఇలాంటి మందులు కావాలి రైతులకని రైతు మాటలు మనం హ్యాపీగా ఎలా విధంగా చెప్తున్నారు మనం విన్నాము.
మరి మళ్ళీ అడగాలి వాళ్ళు, ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ అదే మందు కావాలని అడుగుతారు చూడు.
అవును, అంతేనా?
ఆ, కొట్టిన తర్వాత అన్ని మందులు ఒక్కసారి వాడి చూస్తే తెలిసింది దాని రకం ఏందో.
ఉమ్. ఆ, మీరు కూడా ఇప్పుడు దీనికంటే ముందు చాలా రకాలు కొట్టారు కదా. ఇలా
కొట్టినా కానీ ఇది వాడిన తర్వాత నా కాప్ సెట్టింగ్ అయింది, కాప్ మంచిగా వచ్చింది.
ఉమ్.
మన.